జీవితం ఒక లావాదేవీ కాదు. మనం లావాదేవీ జరిపే విషయాలు ఎన్నో ఉన్నాయి. డబ్బు, ఆస్తి, పని, సంబంధాలు, వీటన్నింటిలోనూ లావాదేవీలు జరుపుతాం. ఆఖరికి మీ ప్రేమ వ్యవహారం కూడా ఒక విధమైన లావాదేవీనే. ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది. ఈ లావాదేవీలు మెరుగుపరుస్తున్నది కేవలం మీ చుట్టూ ఉన్న అంశాలను మాత్రమే. అవి ఎన్నటికీ మిమ్మల్ని మెరుగుపరచవు. లేదు, ఈ వ్యక్తిని ప్రేమించినప్పుడు చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను. మీరు అద్భుతంగా ఫీల్ అవ్వడానికి కారణం మీరు దాన్ని చూస్తున్న విధానమే. మీరు అద్భుతంగా ఫీల్ అయింది ఎవరో మిమ్మల్ని ప్రేమించటం వల్ల కాదు. అవునా కాదా? చూడండి, అక్కడ కూర్చున్న వ్యక్తి మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. దానివల్ల ఇక్కడ ఏమైనా మారుతుందా? లేదు. మీరిక్కడ కూర్చుని ఎవరినో ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి ఇక్కడ లేరు. అయినా మీకు చక్కగా అనిపిస్తుంది కదా? కాబట్టి మీకు చక్కగా అనిపించేలా చేస్తున్నది మీరు చేస్తున్న పని, వేరెవరో చేస్తున్న పని కాదు. మీరు నిజంగా ఎవరినైనా ప్రేమించి ఉంటే ఒక క్షణం అర్థం చేసుకోవాలి. మీకు చక్కగా అనిపించేలా చేసింది మీ ప్రేమే, వాళ్ల ప్రేమ కాదు.